నెల్లూరు రేడి డాన్ నిడిగుంట అరుణను పోలీసులు అరెస్ట్ చేశారు విజయవాడ వైపు వెళ్తున్న అరుణను అద్దంకి టోల్ ప్లాజా వద్ద అదుపులోకి తీసుకున్న పోలీసులు నెల్లూరు జిల్లా కోవూరు స్టేషన్కు తరలించారు పడుగుపాళ్లు ఆమె నివాసం ఉంటున్న సాయి ఎన్క్లేవ్ అపార్ట్మెంట్ ఓనర్ మురళిని ఫిర్యాదుతో కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొంటానని చెప్పి కొంత నగదు చెల్లించి మిగతా చెల్లించకుండా బెదిరింపులకు పాల్పడుతున్నట్లు అపార్ట్మెంట్ యజమాని ఫిర్యాదు మేరకు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు అరుణతో పాటు ఈ కేసులో వేణు రాజా ఎలిషాలను పోలీసులు అరెస్ట్ చేశారు ఆమెను నెల్లూరు కోర్టులో ప్రవేశపెట్టనున్నారు అక్కడి నుంచి కూడా ఏ సార్ కాల్ వచ్చింది అది సర్టిఫికేట్ ని ఖచ్చితంగా రెడ్ మార్క్ పెట్టండి ఎలాంటి సర్టిఫికెట్ ఇవ్వబాకండి ఏదంగా హైకోర్టు లాయరు దానికి సంబంధించిన ఎస్సీ ఎస్టీ కోర్టులకు సంబంధించిన ఒక డిస్ట్రిక్ట్ కోర్టు సంబంధించిన రికార్డు ఇచ్చి మనకి ఇచ్చినారు సార్ ప్రభుత్వ గురించి అంటం లేదు ఈమె చేసిన చీటింగ్ అంట ప్రభుత్వ అధికారులు కూడా మనం అనబడలే ఎందుకంటే ఇక్కడ వచ్చి ఎస్సీ అని చెప్పి ఏదన్నా సర్టిఫికేట్ తీసుకొని మేనేజ్ చేసి అక్కడ పోయి ఓసీ అని చెప్పి సర్టిఫికేట్ తీసుకుంటే అది సమంజసం ఒక సార్ అధికారులు ఎన్క్వైరీ చేయకుండా సర్టిఫికేట్ ఇస్తున్నారు అని చెప్తున్నాను సార్ వాళ్ళు ఎన్క్వైరీ చేస్తుంటే ఎలాంటి అన్యాయం జరగకూడదు అని చెప్తున్నా ఈ కనీసం సొసైటీలో ఎస్సీ ఎస్టీ అని చెప్పి కనీసం అందరిని బ్లాక్ మెయిల్ చేసుకుంటూ ఇప్పుడు పోవూరు పోలీస్ స్టేషన్ లో రెండే రెండు కేసులు అంటున్నారు ప్రతి ఒక్క కేసు ఇస్తే అది నీరు గారిపోతుంది నీరు గారిపోయినప్పుడు మేము కనీసం ఆ కేసులు ఎఫ్ఐఆర్లు అయితే ఎఫ్ఐఆర్లు అయితే ఎన్ని కేసులు అనేది మెంబర్ ఆఫ్ ది కేసులు వస్తాయి ఇదే విధంగా ఇప్పుడు జరిగినటువంటి న్యాయం గతంలో జరిగి ఉంటే ఆమె కనీసం ఇలాంటి రౌడీజన్ చేయదు నేను ఒకటి అను ఆమె బ్లాక్ మనీ మొత్తం కూడా ఖచ్చితంగా ప్రభుత్వ వారు తీసుకొని ఏ కనీసం న్యాయం చేయాలని కోరుతున్నాం అడిగిన దానికి ఆమె కనీసం అధికారులకి ఎంతో మందికి కలెక్టర్ గారికి తెలియజేశాను అదేవిధంగా మన ఎస్పీ గారి తెలియజేశాను అదేవిధంగా మన ఎంఆర్ఓ గారికి కూడా చెప్పా అయ్యా ఆమె ఎస్సీ కాదు ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వకండి ఆ ఓసి అని చెప్పి ఏరియా దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకో ఉంది దానికి సంబంధించిన సర్టిఫికేట్ కాపీ కూడా కోర్టులో ఎస్సీ ఎస్టీ ఆనబుల్ కోర్టులో ఉన్నటువంటి సర్టిఫికేట్ కూడా ఇచ్చా అప్పుడు మన ఎంఆర్ఓ కోవురు ఎంఆర్ఓ గారు ఇంక ఖచ్చితంగా కూడా కాపేస్తాము దాని పెండింగ్ పెడతాము అని చెప్పి అన్నారు అదేవిధంగా కలెక్టర్ వారు కూడా మేము విచారిస్తాము ఖచ్చితంగా కూడా ఎవరికి అన్యాయం జరగకుండా చూస్తాము అన్నారు అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీ కోర్టులో కూడా జడ్జి గారికి కూడా మేమో ద్వారా తెలిపాం మేడం గారు కూడా ఖచ్చితంగా ఆమోదిచ్చారు విచారిచ్చి ఖచ్చితంగా న్యాయం చేస్తాము వీళ్ళకి ఇబ్బంది పెట్టకుండా చేస్తామని ఇలాంటి తప్పుడు కేసులు పెట్టాల్సిన విషయం ఏంది వాళ్ళ వాళ్ళ ఇంటిపై దౌర్జన్యం చేయడం ఏంది వాళ్ళ ఇంటిపై దౌర్జన్యం వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు కౌంటర్ కేసు పెట్టాం అది న్యాయం అని ఈ ఈరోజు చట్టాలు ఉన్నాయి ఈమె చేసినటువంటి అక్రమాలు గంజాయి స్మగ్లింగ్ వ్యాపారాలు గతంలో ఎరజలం కూడా చేశారని చెప్పి కూడా అందరూ కూడా అన్నారు ఆ విషయం కూడా అందరూ తెలిసిన విషయమే ఏ రోజు ఎస్ఐ సర్టిఫికేట్ లో ఉన్నటువంటి వాళ్ళ భర్త పేరు భాగ్యరాజు అని పెట్టారు ఎస్ఐ సర్టిఫికేట్ లో భాగ్యరాజు కోవిడ్ ఎంఆర్ఓ గారు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ లో అదే విధంగా ఆమె ఈ విధంగా బెంగళూరులో తెచ్చినటువంటి సర్టిఫికేట్ లో అదే హ్యాండ్బుల్ కోర్టు ఒరిజినల్ సర్టిఫికేట్ కాపీ అంటే ఒరిజినల్ అలాంటి కాపీలో ఏం చెప్పారు నిడిగుంట రెడ్డి నరసింహల రెడ్డి వాళ్ళ నాన్న పేరు అని పెట్టారు అదేవిధంగా నిడిగుంట రెడ్డి అరుణారెడ్డి అని పెట్టారు ఈ పేరు అదే వాళ్ళ అమ్మ పేరు నిడిగుంట రెడ్డి ఆదిలక్ష్మి అదేవిధంగా అరవరెడ్డి భాగ్యరాజు వాళ్ళ భర్త పేరు ఈ విధంగా టోటల్ మీద గతంలో ఇచ్చినటువంటి ఎంఆర్ఓ గారు ఇచ్చిన సర్టిఫికెట్లు ఒరిజినల్గా నేను అన్నీ కూడా పేపర్ మిత్రులందరికీ తెలియజేస్తున్నాను అధికారులు చెప్పి ఇలాంటి అన్యాయం జరగకుండా దౌర్జన్యాలు జరగకుండా ఆయన కనీసం చట్టపరంగా శిక్షించాలని కూడా అందరినీ కోరుతున్నాను అధికారులు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ గంజాయి వ్యాపారం చేస్తుంది గంజా వ్యాపారం చేస్తుంటే ఇక్కడ అధికారులకి నేను పలుసార్లు కూడా నేను అర్జీల రూపాయలు ఇచ్చాను ఇచ్చినా కూడా అధికారులు ఏంటంటే ఆమె ఏం క్యాస్ట్ అనేది ఎస్సీ అంటే అబ్బా మాకు ఉద్యోగాలు పోతాయి అనేది చాలా మంది అధికారులు కూడా భయపడిపోయాయి అందువల్ల మేము ఇట్ట కాదు ఆ విజయవాడ పోయి ఏదైనా అన్ని చెప్దాం అంతేకాకుండా నేను రిట్టు కూడా వేసా రిట్టు కూడా వేసా దీని మీద ఆమె ఎస్సీ కాదు ఓసీ ఏ చాలా మంది అభాగ్యులు అన్యాయం అయిపోతున్నారు కౌంటర్ కేసులు పెట్టుకొని నేను ఒకటే అనేది ఆ రిట్లో కూడా హానరబుల్ హైకోర్టు జడ్జి గారికి కూడా చెప్పాం ఈ విధంగా అయ్యా ఈ విధంగా జరుగుతున్నాయా ఆమెను ఇమీడియట్లీ రిమైండ్ పంపించండి అని చెప్పాం ఖచ్చితంగా కూడా విచారిచ్చి దాని మీద యాక్షన్ తీసుకుంటా అని కూడా చెప్పారు అదే విధంగా జిల్లా కోర్టులో కూడా నేను కేసేస్తున్నా కోవూరులో కేసు వేసున్నా అందువల్ల నేను ఒకటే అనేది కేసులు వేసినందువల్ల కొంత టైం జరగద్ది ఈ టైంలోగా ఇవి రౌడీ ఈజాలు దౌర్జన్యాలు గోండా ఈజాలు అన్నీ కూడా ఇలాంటివి చేయటం మంచిది కాదు ఆమె పనేది ఆమె చూసుకోవాలా అదేవిధంగా అందరి మీద దౌర్జన్యం చేసే హక్కులు ఆయనకి లేవు చట్టపరంగా ఏమైనా ఉంటే ప్రభుత్వం న్యాయం చేయమని కోరుతున్నాను జరగల నా అంతేకాకుండా నేను ఒకటి అనేది ప్రతి ఒక్క అధికారికి కనీసం నూట అరవై నూట అరవై మందికి నూట అరవై మందికి నేను తెలియజేసా ఈ విధంగా గంజాపరం జరుగుతున్నాయా అందరూ తెలియజేయమంటే ప్రతి ఒక్క పిటిషన్ ఎక్కడికి వస్తుంది పోలీస్ స్టేషన్కి రావడం పోలీస్ స్టేషన్కి వస్తే నీరు గారిపోతుంది నీరు గారిపోయి ఎలాంటి న్యాయం మాకు జరగల మేము చూసి చూసి లాస్ట్కి హైకోర్టులో రిట్టేసుకొని ఖచ్చితంగా కూడా అభాగ్యులు వద్దాగా అన్యాయం అయిపోతున్నారు ఇలాంటి అన్యాయం జరగకుండా చూడాలని చెప్పి నేను ఖచ్చితంగా కూడా అధికారులను వేడుకుంటూ